జై శ్రీరామ్.
ఫోటోలు తీసి నాకు పెట్టు. దూరం నుంచి అన్నీ, దూరం నుంచి అన్నీ అలా ఇటు ఆ ఫోటోలు తీసి నాకు పెట్టు.
హాయ్ ఫ్రెండ్స్, Dssdharmavaram రాజేంద్ర నగర్లో శ్రీ వరాల వరసిద్ధి వినాయక వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు మాకి ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. Nani gamer Telugu, hi Nani, hi. Like చేయి, లైక్ చేయి.
పసుపు కుంకుమ పసుపు కుంకుమ దూరం నుంచి కూడా అంత నాలుగైదు ఫోటోలు.
ఆ? ఆ. వరాల వరసిద్ధి వినాయకునికి నా ఇక్కడ పసుపు కనపలేదునా? లైక్ అండ్ కామెంట్ చేయండి. లైవ్లో ఎవరున్నారో. ఆహా, గిన్నెలే కనపడలే. హాయ్, హలో, తిన్నావా నాన్న? ఇంకా లేదా? వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. వినాయకునికి వినాయకుని దర్శనం చేసుకోండి అందరూ. లైవ్లో ఎవరు ఇద్దరున్నారో కామెంట్ చేయండి. రా నాని, గుడి దగ్గరకు వస్తానంటే.
విలేకరి విలేకరి ఇక్కడ
వరాల వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్, Dssdharmavaram రాజేంద్రనగర్. ఇదిగోండి, ఇది ఇంకా కొత్తగా గుడి కడుతున్నారు. ఇది కొత్త గుడి.
పసుపు కుంకుమ హలో ఓకే.
క్లారిటీ వస్తుందా రాలేదా?
ఆయన మంచం పైన పసుపు పసుపు కుంకుమ చెప్తే బొట్టు పెట్టాల. అవి పది అవి ఏడా నాన్న, అవి తొమ్మిది అవసరం, అది పద్నాలుగు అవతలకి.
హాయ్ హాయ్, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ హాయ్. లైక్ చేయండి. వరాల వరసిద్ధి వినాయక వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడ మా వినాయక టెంపుల్ దగ్గర పూజా కార్యక్రమం ఈరోజు ఆకు పూజ. స్వామివారిని చూడండి, బాగా రెడీ చేశారు.
హలో హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. వరాల వారి సిద్ధి వినాయక వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడ స్వామివారికి ఆకుపూజ కట్టించారండి. చూస్తున్నారు కదా వినాయక టెంపుల్. కామెంట్ చేయండి, ఎవరో ఇరవై మంది చూస్తున్నారు లైవ్. కామెంట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అండ్ లైక్. కామెంట్ చేస్తే ఎవరు చూస్తున్నారో నాకు తెలుస్తుంది, ఎవరెవరు చూస్తున్నారు లైవ్ అని. ఇది వరాల వరసిద్ధి వినాయక టెంపుల్ అండి, మా ఇంటి దగ్గర. అందరూ బాగా దర్శనం చేసుకోండి. స్వామివారికి పెద్ద ఆకుపూజ కట్టించారు. కామెంట్ చేయండి, లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరో ఇరవై ఐదు మంది చూస్తున్నారు లైవ్. కామెంట్ చేయండి, ఇరవై ఐదు మంది చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు, కామెంట్ చేయలేదు.
అంటే ఈడే ఉన్నాయంటున్నా.
లేదు దాంట్లో దాంట్లో ఉండాలి, అన్నీ ఖాళీ ఉన్నాయి. పసుపు అయితే ఇది ఉంది అంతే, కుంకుమ కనపడలే.
అది కాదు.
గిన్నె అదే గిన్నెలే కనపడలే అసలు.
పొలారు కాడుంది పటానికి.
వద్దు వద్దులే, పటానికి వచ్చి ఇది కట్టినారు,
కుంకుమ పసుపు అన్నీ కాదు.
అవే కనపడలే. కుంకుమ పసుపే కనపడలే. ఇది ఇప్పేది, ఇది కట్టేసినారు పుల్లు ఇప్పే గజ్జితే ఇప్పి రాలే, అన్నీ ఖాళీగానే ఉన్నాయి.
ఇది ఇంకేడ లేవా?
వీళ్ళు ఎవరు బుట్టలో తెచ్చిన వాళ్ళు కూడా తేలే.
అది తేరు దాని దగ్గర దాని దగ్గర ఆ పసుపుది కుంకుమ తేడా ఉందా నాకు తెలియదు. కుంకుమ ఏడ పెట్టింటారు స్వామి. కుంకుమేనా ఇది?
పసుపు కుంకుమ రెండు. హాయ్ ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇది మా ఇంటి దగ్గర వరాల వరసిద్ధి వినాయకుని టెంపుల్, రాజేంద్రనగర్, Dssdharmavaram. మీరు ఎవరు చూస్తున్నారో లైవ్ కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. ఇక్కడ మా ఇంటి దగ్గర వార్షికోత్సవ సందర్భంగా స్వామివారికి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఎవరో ఎనభై మంది చూస్తున్నారు కానీ లైవ్ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ఎనభై మంది ఊరికే ఉన్నారు. వరాల వరసిద్ధి వినాయక టెంపుల్, Dssdharmavaram, రాజేంద్రనగర్. లైవ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్లోని టెంపుల్ వీడియోస్ ఉంటే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా Dssdharmavaram రాజేంద్రనగర్ వినాయకుడు అండి. ఈరోజు వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడ స్వామివారికి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేసి ఎవరెవరు ఉన్నారు అనేది మాకు తెలుస్తుంది. కామెంట్ చేయండి. చూడండి మా వినాయకుడు ఎలా మెరిసిపోతున్నాడు. పూల అలంకరణ, ఆకు పూజ. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరు నూరు మంది, వన్ ట్వంటీ మెంబర్స్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ఓకే అండి, బాయ్. ఎవరు లైవ్ చూడట్లేదు.